హాయ్ వ్యూవర్స్, చూస్తున్నారుగా గోంగూర పచ్చడి రెడీ. గోంగూర నిలవ పచ్చడి ఇది రెండు నుంచి మూడు నెలల వరకు నిలవ ఉంటుంది. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి ప్రయత్నించి చూడండి. గోంగూర రక్తాన్ని వృద్ధి చేస్తుంది. ఇందులో వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర ఎక్కువగా వాడతాం. అవి కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. నా వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ వ్యూవర్స్, ఈరోజు గోంగూర నిలవ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా దానికి కావలసిన పదార్థాలు: ఒక నాలుగు కట్టల గోంగూర ఇలా ఒలుచుకుని శుభ్రం చేసుకుని ఒక నాలుగు సార్లు శుభ్రంగా కడుక్కుని ఇలా పక్కన ఉంచుకోవాలి. ఒక ఇరవై నుంచి ముప్పై ఎండుమిరపకాయలు, ఒక నాలుగు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక రెండు వెల్లుల్లిగడ్డలు, ఒక పావు స్పూన్ మెంతులు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక రెండు స్పూన్లు మినప్పప్పు, ఒక చిన్న గుప్పెడు నువ్వులు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, రుచికి సరిపడేంత ఉప్పు, పోపు కోసం ఇంగువ. ముందుగా ఈ పదార్థాలన్నింటినీ పోపులో వేసుకుని బాగా వేయించుకోవాలి. ప్రాసెస్లోకి వెళ్దాం. ఇలా బాండి పెట్టి ఆయిల్ వేసుకుని ముందుగా శనగపప్పు, మినప్పప్పు వేసుకుని ఈ ధనియాలు, జీలకర్ర కూడా వేసుకుని బాగా దోరగా వేయించుకోవాలి. ఈ పించ్ ఆఫ్ మెంతులను కూడా ఇందులోనే వేసుకుని బాగా ఎర్రగా వేయించుకోవాలి. ఈ పోపు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటేనే పోపు దోరగా వేగుతుంది, పచ్చడి టేస్ట్గా ఉంటుంది.
ఇప్పుడు ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకోవాలి.
ఈ నువ్వులు వేసుకుని ఒక్క రెండు నిమిషాలు ఈ వేడి మీద ఇలా ఉంచితే నువ్వులు వేగిపోతాయి. స్టవ్ బంద్ చేసుకుని నువ్వులు వేసుకుని ఒక్క రెండు నిమిషాలు ఈ వేడి మీద ఇలా కలుపుకుంటే నువ్వులు బాగా వేగిపోతాయి. దీంట్లో తడి లేకుండా ఇలా జాగ్రత్తగా వేయించుకుంటే పచ్చడి రెండు మూడు నెలలు నిలవ ఉంటుంది. మనం చేసుకునే విధానాన్ని బట్టి పచ్చడి నిలవ ఉంటుంది. తడి తగిలినా, పోపు సరిగా వేగకపోయినా పచ్చడి పాడైపోతుంది. ఇదే బాండీలో ఆయిల్ వేసి ఈ గోంగూర కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి.
ఫ్రై చేసుకోవాలి.
కొద్దిగా ఉప్పు కూడా వేసుకుని మగ్గించుకుంటే తొందరగా మగ్గుతుంది. గోంగూరని ఇలా బాగా నూనెలో ఇలా బాగా వేయించుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు ఇందాక వేయించుకున్న పోపుని మిక్సీ పట్టి అది బాగా మెత్తగా గ్రైండర్ అయిన తర్వాత ఈ గోంగూర వేసి కచ్చా పచ్చాగా దంచుకున్నట్టు దంచుకుంటే ఆంధ్రమాత గోంగూర పచ్చడి రెడీ. పోపు మిక్సీ పట్టేటప్పుడే ఈ వెల్లుల్లి రెబ్బలను కూడా పచ్చి వెల్లుల్లి రెబ్బలనే వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇందులో
ఇప్పుడు మెత్తగా గ్రైండర్ పట్టుకున్న గోంగూర పచ్చడిలోకి పోపు ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు పోపు బాగా వేగించుకుని ఈ మెత్తగా రుబ్బుకున్న గోంగూర పచ్చడిలో వేసుకుని కలుపుకుంటే గోంగూర పచ్చడి రెడీ.
ఇప్పుడు ఈ పోపుని ఇలా రుబ్బుకున్న గోంగూర పచ్చడిలో వేసి కలుపుకుంటే గోంగూర పచ్చడి రెడీ. ఇది నెల నుంచి రెండు నెలల పాటు నిల్వ ఉంటుంది. తడి తగలకుండా జాగ్రత్తగా గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే ఒక నెల నుంచి రెండు నెలల వరకు నిల్వ ఉంటుంది. అంతే, ఎమ్మి ఎమ్మి ఆంధ్రమాత గోంగూర పచ్చడి రెడీ. హాయ్ వ్యూవర్స్, చూస్తున్నారుగా గోంగూర పచ్చడి రెడీ. గోంగూర నిలవ పచ్చడి ఇది రెండు నుంచి మూడు నెలల వరకు నిలవ ఉంటుంది. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి ప్రయత్నించి చూడండి. గోంగూర రక్తాన్ని వృద్ధి చేస్తుంది. ఇందులో వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర ఎక్కువగా వాడతాం. అవి కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. హాయ్ వ్యూవర్స్, ఎంతో ఎమ్మి ఎమ్మి గోంగూర పచ్చడి రెడీ. దీన్ని ఇలా ట్రై చేసుకుని రైస్లో కలుపుకుని తింటే మొత్తం కంచం ఖాళీ చేసేస్తారు. ఒకసారి ప్రయత్నించి చూడండి. Thank you.